మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ హెల్త్ కస్టడీ పిటిషన్లపై ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు ఇవాళ తీర్పు వెలువరించనుంది. ఈ రెండు పిటిషన్లపై నిన్న కోర్టులో విచారణ జరిగింది. తీర్పును శుక్రవారం వెల్లడిస్తామని కూడా కోర్టు తెలిపింది. హెల్త్ పిటిషన్పై వాదనలు సందర్భంగా వంశీని ప్రత్యేక సెల్లో ఎందుకు ఉంచారని కోర్టు ప్రశ్నించింది. ఇక జైల్లో బ్లేడ్, గంజాయి బ్యాచ్ ఉన్నారని మాజీ ఎమ్మెల్యే ఆయన వంశీ భద్రత రీత్యా ఆయనను ప్రత్యేక సెల్లో ఉంచామని కూడా జైలు సూపరింటెండెంట్ పాల్ కోర్టుకు తెలిపారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, మాజీ MLA Vallabhaneni Vamsi health and custody పిటిషన్లపై అయితే ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు ఇవాళ తీర్పు వెలువరించనుంది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కస్టడీ పిటిషన్ పైన ఎస్సీ ఎస్టీ కోర్టు వాదనలు అయితే ముగిశాయి. తీర్పు న్యాయస్థానం వాయిదా వేయడం జరిగింది. అయితే గన్నవరం టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసు సాక్ష్యాలను కిడ్నాప్ చేసి కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కస్టడీ పిటిషన్ పైన ఎస్సీ ఎస్టీ కోర్టులో నిన్న విచారణ జరిగింది. అయితే విచారణ పూర్తి అవగా తీర్పు ఈ రోజు వెల్లడిస్తామంటూ కోర్టు తెలిపిన పరిస్థితి ఉంది. జైల్లో బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవడానికి అనుమతించాలన్న పిటిషన్ పై కూడా ఈ రోజు తీర్పు చెప్తామంటూ కోర్టు స్పష్టం చేసింది. గత 2 రోజులుగా ఈ పిటిషన్ పైన ఎస్సీ ఎస్టీ కోర్టులో వాదనలు జరగగా నేటితో ఆ వాదనలు ముగిసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ వాదనలో భాగంగా వంశీ ప్రత్యేక సెల్లో ఎందుకు ఉంచారంటూ న్యాయమూర్తి ప్రశ్నించిన నేపథ్యంలో నిన్న జైల్లో బ్లేడ్ బ్యాచ్ తో పాటు గంజాయి బ్యాచ్ ఉన్న నేపథ్యంలో వంశీ మాజీ ఎమ్మెల్యే కావడంతో భద్రతా దృష్ట్యా ప్రత్యేక సెల్లో ఉంచామంటూ జైలు సూపరింటెండెంట్ పాల్ న్యాయస్థానానికి తెలపడం జరిగింది. ఇక టైలర్ బోన్ సమస్య వల్ల వంశీ మంచం మాదిరి ఎత్తున్న టేబుల్ ఏర్పాటు చేయాలని వంశీ న్యాయవాదులు కోరడం జరిగింది. ఈ పిటిషన్ పైన పీపీ వాదనలు అవసరం లేదని నేరుగా జైలు సిబ్బంది డాక్టర్ తో మాట్లాడతానంటూ న్యాయమూర్తి స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. ఇక ఈ కేసులో మరిన్ని వివరాలు రాబట్టేందుకు కస్టడీ అవసరం అంటూ ప్రాసిక్యూషన్ వాదనలు అయితే వినిపించడం జరిగింది. నిన్న వంశీ ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదని అతని తరపున న్యాయవాదులు అయితే వాదించిన పరిస్థితి ఉంది. 10 రోజులకు పైగా జైల్లో ఉన్న వంశీని కస్టడీ ఇవ్వనవసరం లేదంటూ కూడా వాదనలు అయితే వంశీ తరపున న్యాయవాదులు వినిపించారు. ఇక వాదనలు ముగియగా తీర్పు ఈ రోజు వెల్లడిస్తామంటూ ఎస్సీ ఎస్టీ కోర్టు అయితే స్పష్టం చేసింది. మరోవైపు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా మంచం ఏర్పాటు చేయాలని, అలాగే ఇంటి వద్ద నుంచి భోజనాన్ని తీసుకొచ్చేందుకు అనుమతి ఇవ్వాలంటూ కూడా వంశీ తరపు న్యాయవాదులు పిటిషన్ వేయడం జరిగింది. దీనిపైన కూడా నిన్న వాదనలు అయితే జరిగాయి. ఈ పిటిషన్ కి సంబంధించి జైలు సూపరింటెండెంట్ తో పాటు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు కూడా కోర్టుకి వచ్చి నివేదిక ఇవ్వాలంటూ కూడా నిన్నటి విచారణ కోర్టు ఆదేశించడం జరిగింది. దీంతో ఆ ఇద్దరు కూడా కోర్టుకు వచ్చి ఈ వంశీ ఆరోగ్య పరిస్థితి పూర్తిగా పరిశీలించాల్సి ఉందని, తమ వద్ద స్పష్టమైన నివేదిక లేదంటూ కూడా న్యాయమూర్తికి విన్నవించిన పరిస్థితి ఉంది. దీంతో వంశీని పరీక్షించి నివేదిక ఇవ్వాలంటూ కూడా న్యాయమూర్తి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ పిటిషన్ పై కూడా ఈ రోజు వాయిదా వేసింది కోర్టు. అలాగే వంశీ బెయిల్ పిటిషన్ పై కూడా కోర్టులో వాదనలు జరిగాయి. వంశీ బెయిల్ ఇస్తే సాక్షులు తారుమారు చేసే అవకాశం ఉందంటూ కూడా ప్రాసిక్యూషన్ అయితే వాదన వినిపించిన నేపథ్యంలో వంశీ ఆరోగ్య స్థితిగతి దృష్ట్యా బెయిల్ మంజూరు చేయాలంటూ రాజకీయ కారణాలతోనే కేసు నమోదు చేశారంటూ వంశీ తరపున న్యాయవాదులు అయితే అటు తమ వాదనలు అయితే వినిపించారు. ఇరు వాదనలు విన్న న్యాయమూర్తి ఈ పిటిషన్ల తీర్పుపై ఈ రోజుకి వాయిదా వేయడం జరిగింది. కస్టడీ పిటిషన్, బెయిల్ పిటిషన్, జైల్లో సౌకర్యాలపైన మొత్తం 3 అంశాలపైన ఈ రోజు ఎస్సీ ఎస్టీ కోర్టులో తీర్పు వెలువడే అవకాశం అయితే ఉంది.
Right Kranthi, thank you for the updates.